నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. రోజు తోటలో మందారాలు ఉన్నాయి, కోసుకుందాము. ఈరోజు చాలా పువ్వులు వచ్చినాయండి. ఇవన్నీ దేవుడి కోసం సిద్ధం చేసుకుంటున్నాను పూజ చేసుకోవడానికి. బాగా తోటలో వంకాయలు ఉన్నాయండి, కోసుకుందాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కొంచెం చిన్న సైజుగానే కోసేసుకుంటున్నాను వంకాయలు, నూనె వంకాయ పెట్టుకోవాలని. ఇంకా ఫ్రైకి సాంబార్కలు అయితే కాస్త పెద్దవైనా బాగుంటాయి. ఇంకా నూనె వంకాయ కంటే చిన్నగానే ఉంటాయి కదా, బాగుంటాయి. అందుకని చిన్నగానే ఉండగానే కోసుకుంటున్నాను. చూడండి, ఇవి ఎటువంటి పురుగు మందులు కెమికల్స్ ఏవి వేయకుండా మనం ఆర్గానిక్ పద్ధతిలో పెంచుకుంటున్నాము. మన చేతులతో మనమే స్వయంగా పండించుకొని మన చేతులతో మనమే కోసుకొని తినడం అదృష్టమనే చెప్పాలి. వంకాయలు నా మనవడు నా వెనకంటే తిరుగుతూ ఉన్నాడండి. ఎక్కడ ఏం కోసినా తిరుగుతూనే ఉంటాడు వెనక వెనకనే. ఉన్నవన్నీ కోసేసుకుంటున్నాను. ఇవాళ ఊరు వెళ్తున్నాము, అది చుట్టాలకి పట్టుకెళ్దాం. అందుకని తోటలో ఉన్న చిన్న పెద్ద కాయలన్నీ కోసేస్తాను. ఇంకా కిలో దాకా వచ్చినాయండి. ఇంకా దోసకాయలు ఉన్నాయి తోటలో, అవి కూడా కోసుకుందాము. ఇది రెండవ సీజన్ అండి. ఇంతకుముందు వేసినప్పుడు బాగానే కాసినాయి. ఇప్పుడు వేరే వేసాను, గుండువి. ఇవి కూడా కోసుకుందాం. ఇదే తొలిసారి కోయడం. చూడండి ఎంత బాగున్నాయో.
ఇంకొక దోసకాయ ఎందుకు కోసుకుందాం.
ఇంకొకటి ఉన్నాయి అక్కడ దోసకాయ, కూర దోసకాయలు ఇవి, పండు కాదు. ఇదిగోండి బాగా ఇదైతే తేరిపోయింది కాయ,
ఓకే, కట్ చేసి చూడండి ఇంకా దోసకాయ ఉన్నది కాయ చూపించుకో.
అంటే కోసేసుకుందాం. ఇది ఒకటి ఉందండి చిన్నది, ఇది కూడా తేరిపోయింది కాయ, గుండు కాయ ఇది.
ఇంకా తేరిపోతుంది కాబట్టి కోసేసుకుందాం.
దోసకాయతో చాలా రకాలు చేసుకోవచ్చండి.
వాడి నెత్తిన పెట్టు.
హర్ష హర్ష ఎత్తుకొని పోదురా.
బుట్ట నిండిపోయింది వంకాయలు దోసకాయలకి. మా మనవాడిని నెత్తిన పెట్టుకుని రమ్మంటున్నా చూడండి,
పట్టుకో.
పద పద పద.
పట్టుకోలేకపోతున్నాడు పాపం.
మన తోటలో వంకాయలు దోసకాయలు కోసుకొచ్చామండి. దోసకాయలండి, దోసకాయలే. మన తోటలో అరటి గెలలు వేసినాయి చూడండి. ఇది ఒకటి, ఇది రెండండి.
ఆడికి వచ్చినప్పుడు చెప్పు.
ఇది ఒకటి. ఇదిగో ఇది రెండవ చెట్టు. ఇదే మొదటేసిన గెల. ఇంకా యువతలు ఉన్నది వచ్చి మూడో గెల. మూడు అరటి గెలలు వేసినాయి మన తోటలో.
లాంగ్ బీన్స్ ఉన్నాయి, కోసుకుందాము. ఇవాళ చాలా ఎక్కువ వచ్చిన్నాయి. ఇంతకుముందు హార్వెస్ట్ చేసినప్పుడు కొన్ని ఉన్నాయండి, ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయి. అన్నీ కోసేసుకుందాము. చూడండి ఎంత పొడవు ఉన్నాయో కాయలు. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి ఇవి. ఇదే ఫస్ట్ వేయడం నేను. ఇవి మన చెట్లో విత్తనాలే కదండి నేను పెట్టింది, కొనుక్కొచ్చినవి అయితే కాదు. మళ్ళీ ఈ ట్రిప్ కూడా చాలా సీడ్స్ కలెక్ట్ చేసి పెట్టున్నాను. కాకపోతే కొమ్మలు ఈ కాయలు ఒకేలాగున్నాయి చూడటానికి, అందుకని కన్ఫ్యూజ్ అయిపోతున్నాను కోసుకోవడానికి. కొమ్మలేవి కాయలేవి తెలియటం లేదు. చాలా బాగా వచ్చిందండి. గాలి వాన వచ్చినప్పుడంతా ఇక్కడ చెట్లు పడిపోవడమే. ఈసారి బాగా పైప్ వేసి నాటినాను కాబట్టి ఈసారి వచ్చిన గాలి వానకి పడలా, అట్టే నిలబడి ఉన్నది చెట్టు. మన సబ్స్క్రైబర్ కూడా ఒకరు అడిగారు, ఈసారి గాలి వానకి పడలేదండి మీ చెట్టుని, అందుకని ఇదిగోండి పైప్ నాటినాను, దానివల్ల బాగా స్ట్రాంగ్గా నిలబడి ఉన్నది. ఇంక ఇట్లాంటివన్నా కొనుక్కొచ్చి పెట్టుకోవాలి, పైపులు పెడితే నిలబడుతుందేమో బాగా స్ట్రాంగ్గా. ఇంకా ఆడి వెతికితేనే కనిపిస్తున్నాయి. పై పైన ఉన్నవేమో కోసేసుకుంటున్నాము, ఇంక లోపల ఉన్నవి వెతికి వెతికి కోసుకోవాలి. గోరు చిక్కుళ్ళు ఉన్నాయండి, అవి కూడా కోసుకుందాము.
గోరు చిక్కుళ్ళు ఉన్నాయండి, కోసుకుందాము.
ఈసారైనా ఒక పావు కిలో వచ్చేట్టుగా ఉన్నాయి అంతే కాయలు. మళ్ళీ కొత్త చెట్లు వెయ్యాలి, ఇంకా ఎక్కువ కావాలి కాపు అనుకుంటే. మాకు సరిపోతున్నాయని ఇంకా అలాగే వదిలేస్తున్నాను. పూత చూడండి ఎంత బాగా వచ్చిందో. పచ్చగా చెట్లు చూస్తూ ఉంటే మనల్ని మనం మర్చిపోవచ్చండి. దగ్గర చూపించండి. గోరుచిక్కుళ్ళు మాత్రం చాలా బాగా వస్తాయండి. దీనికి ఏం పెద్దగా ఎరువులు కూడా ఏం అవసరం లేదు. వేసామంటే కాపు వస్తూనే ఉంటుంది.
గోరు చిక్కుళ్ళు, లాంగ్ బీన్స్ హార్వెస్ట్.
లాంగ్ బీన్స్, గోరుచిక్కుళ్ళు కోసుకుందాం అండి.
పర్వాలేదండి, పావు కిలో పైన వచ్చినాయి ఒక్కొక్కటి. ఇంకా గోంగూర ఉందండి, అది కూడా కోసుకునేద్దాం. ఇది ఎర్ర గోంగూర. ఈ బూడిద గుమ్మడి చెట్టు ఈ గోంగూర అంతా అల్లేసుకుంటుందండి గోంగూర మొక్కలకంతా. సరే కోసుకుందాం, ఫ్రెష్గా ఉంది కదా. ఇంకా ఊరు వెళ్తున్నాము, చుట్టాల కోసం పట్టుకెళ్దామని ఉన్న గోంగూర అంతా కోసేస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. గోంగూరలో ఐరన్ శాతం ఎక్కువ ఉంటుందటండి. అది తింటే మనకు రోజు మంచిదని చెప్తూ ఉంటారు డాక్టర్లు. అందుకని ఈ గోంగూర పచ్చడి చేసి పెట్టేసి రోజు ఒక స్పూన్ అన్నం తినేటప్పుడు తింటే మనకు ఐరన్ పుష్కలంగా అందుతుంది. గోంగూర మన ఆంధ్రులకి ఎంతో ఇష్టమైన వంటకం అండి. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే అని మన సినిమాల్లో పాటలు ఉన్నాయండి. ఒక కవి రాసున్నారు. ఇంకా చాలా గోంగూర ఉంది, అంతా కోసుకొని తీసుకెళ్దాము.
మన తోటలో ఎర్ర గోంగూర చూడండి ఎంత వచ్చిందో, తట్ట నిండా వచ్చింది ఫ్రెష్గా మన కోసం. ఈరోజు మన హార్వెస్ట్ అండి ఎర్ర గోంగూర, దోసకాయలు సీజన్ ఫస్ట్ హార్వెస్ట్, అలాగే వంకాయలు, గోరుచిక్కుళ్ళు, లాంగ్ బీన్స్. ఈరోజు మన తోటలో హ్యాపీ హార్వెస్ట్ అండి. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు చెప్పు హర్ష. సబ్స్క్రైబ్ చేసుకోండి.